ఎన్ఎఫ్సిఎల్ రోడ్ లో ఉన్న the గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా గ్రంథి నారాయణరావు బాబ్జీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వ్యాపారులను ఎన్నో ఇబ్బందులు గురి చేసేవారన్నారు. కానీ ఇప్పుడు సంక్షేమ ప్రభుత్వం అధికారం రావడంతో అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవని కొండబాబు చెప్పారు. ఛాంబర్ కామర్స్ భవన నిర్మాణం చివరి దశలో ఉందని, దాన్ని పూర్తి చేసేందుకు సహకరిస్తానని వనమాడి చెప్పారు. ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షుడు బాబ్జీ మాట్లాడుతూ అందరి సహకారంతో తనకిచ్చిన బాధ్యతలు పూర్తిగా నెరవేరుస్తానని అన్నారు. ఈ భవన పూర్తి చేసేందుకు అందరూ సహకారం తీసుకుంటానని బాబ్జీ తెలిపారు.
ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కార్యక్రమాలకి మంచి చేయూతనిచ్చే రాజకీయ పెద్దలందరి తరఫున కూడా మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే వాళ్ళు డెవలప్మెంట్ తీసుకురావడం అనే ఉద్దేశంతోనే మనకి చాలా సబ్సిడైజ్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. మరి మన నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు గారి చేతుల మీదుగా మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని పిలిపించి ఇక్కడ ఒక వర్క్ షాప్, మన అసోసియేషన్ అండర్లో ఒక వర్క్ షాప్ కండక్ట్ చేసి ఏంటేంటి ఉన్నాయన్నది మీకు తెలియపరుస్తున్నాం. అలాగే ఎవరైతే ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో, కొత్త వ్యాపారం చేద్దామనుకున్నారో, దయచేసి వాళ్ళందరితో కూడా మీరందరూ కాంటాక్ట్ లో వచ్చి ఇది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ గా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మంచి ప్రోగ్రామ్ కి so this will give support to all the new entrepreneurs of Kakinada. Thank you.
చాలా ముఖ్యమైనటువంటి రోజు. వ్యాపార వర్గాలన్నీ కూడా కాకినాడలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఎనిమిది అసోసియేషన్స్ ఈ ఛాంబర్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి అటెండ్ అయ్యి ఈ ఛాంబర్ తాలూకు ఉద్దేశాన్ని అమలుపరచాలని చెప్పేసి అనుకుంటున్నారు. అలాగే ఈ ఛాంబర్ని బిల్డింగ్ కూడా నిర్మాణం పూర్తి చేసి కాకినాడ నగరానికి అందివ్వాలనేటువంటిది మా ఛాంబరు తాలూకా ముఖ్య ఉద్దేశం. దానికి ఎప్పటిదాకా అన్ని వ్యాపార సంఘాలు కూడా మ్యాక్సిమం సహకరించారు. మిగిలినటువంటి వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుని ఛాంబర్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి మా ఉద్దేశం. ఇక నుంచి ఏ వ్యాపార వర్గాలకి సంబంధించిన వర్తకులు కూడా ఏ విధమైన ఇబ్బంది పడకుండా ఉండాలని ఉంటారని మా కోరిక. దానికి కూటమిలో ఉండేటువంటి నాయకులందరూ కూడా ఇవాళ ఇక్కడ డయాస్ మీద రావడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి మద్దతును ప్రకటించారు. అలాగే తోట సుధీర్ గారు సివిల్ సప్లైస్, వీరు కూడా ఎక్కువ సివిల్ సప్లైస్ ప్రాబ్లమ్స్ వ్యాపార వర్గాలకు ఉంటాయి. అలాగే సేల్స్ ట్యాక్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మా ఛాంబర్ దృష్టికి వస్తే వెను వెంటనే నాయకుల దగ్గర తీసుకెళ్ళి అధికారులకి చెప్పి ఏ వ్యాపారస్తుడు అన్యాయానికి గురి కాకుండా చేస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తున్నాం. అలాగే వ్యాపార వర్గాలు ఎవరు కూడా దేనికి భయపడక్కర్లేదు. ఏదున్నా ఛాంబర్ దృష్టికి అన్న మీరు తెస్తే మీ ద్వారా మీ పనిని ఛాంబర్ సొంత పనిగా భావించి మా కమిటీ అంతా కూడా పూర్తిగా పనిచేస్తుందని చెప్పేసి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.